Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం మేషం నుంచి మీనం దాకా ఉన్న 12 రాసుల వారికి ధనప్రాప్తికి సంబంధించిన యంత్రాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ క్రమంలో ఇంతకుముందు మేషం, వృషభం ఈ రెండు రాసుల వారికి సంబంధించిన యంత్రాన్ని గురించి వివరించాను, ఆ మంత్రాన్ని అందించాను. ఇప్పుడు మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించిన ధనప్రాప్తి యంత్రం గతంలో వీడియోల్లో చెప్పినట్టుగానే ఒక భూర్జపత్రం కానీ ఒక తెల్ల కాగితం కానీ తీసుకోండి. కుంకుమ పువ్వు పాలు, వాటితోటి కుంకుమ పువ్వు రసాన్ని తయారు చేసుకోండి. ఒక దానిమ్మ పుల్ల తీసుకోండి. ఈ సామగ్రిని సిద్ధం చేసుకున్న తర్వాత ఆ భూర్జపత్రం మీద కానీ తెల్ల కాగితం మీద కానీ ఈ కుంకుమ పువ్వు రసంతో ఈ దానిమ్మ పుల్లతోటి ఒక యంత్రాన్ని రాయాలి. ఒక స్క్వేర్, ఒక చతురస్రం, దానిలో నిలువుగా 2 గీతలు, అడ్డంగా 2 గీతలు ఈ కుంకుమ పువ్వు రసంతో గీయాలి. అప్పుడు మొత్తం 9 గడులు ఏర్పడతాయి. పైన వరుసలో 3 గడులు, మధ్య వరుసలో 3 గడులు, కింద వరుసలో 3 గడులు ఏర్పడతాయి. ఈ గడులలో కొన్ని అంకెలు నింపాలి. ఆ అంకెలు ఏమిటి అన్నది ఇప్పుడు మీకు వివరిస్తాను. శ్రద్ధగా వినండి, ఆ రకంగా తయారు చేసుకోండి. ఈ యంత్రం స్క్రీన్ మీద కూడా మీకు కనిపిస్తుంది కాబట్టి మీరు ఎప్పుడంటే అప్పుడు దానిని చూసుకుని మీరు తయారు చేసుకోవచ్చు. ఆ అంకెల్ని ఇప్పుడు వివరిస్తాను. పైన ఉన్న 3 గడులలో, యంత్రంలో పైన ఉన్న 3 గడులలో మొదటి గడిలో 2, రెండవ గడిలో 7, మూడవ గడిలో 6. మొదటి గడిలో 2, రెండవ గడిలో 7, మూడవ గడిలో 6. వరుస ఎలా ఉంటుంది? 2, 7, 6. ఇక మధ్య గడిలోకి వస్తే, మధ్య గడులలో వస్తే, మధ్య గడులలో మొట్టమొదట అంటే పై గడిలో 2కి కింద 9, మధ్య గడిలో అంటే పై గడిలో 7కి కింద 5, ఇక మూడవ గడిలో అంటే పై గడిలో 6కి కింద 1. వరుస ఎలా ఉంటుంది? 9, 5, 1. ఈ విధంగా నింపండి. ఇక అట్టడుగు గడులలోకి వస్తే అట్టడుగు గడులలో మొదటి గడిలో 4, రెండవ గడిలో 3, మూడవ గడిలో 8.
4 3 8 ఈ విధంగా నింపండి. ఈ విధంగా యంత్రాన్ని తయారు చేసుకున్న తర్వాత దానిని ఎదురుగా ఒక పీట, దానిపైన తెల్లని వస్త్రం, దానిపైన ఒక ప్లేట్, స్టీల్ ప్లేట్ వాడకండి, ప్లేట్ లేకపోతే బియ్యం కుప్పపోయండి, దాని మీద ఈ యంత్రాన్ని ఉంచండి. ఈ యంత్రానికి పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. నైవేద్యం ఈ తీపి పదార్థం ఏదైనా సరే. అలా సమర్పించిన తరువాత ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాలతో కానీ తామర పూసల మాలతో కానీ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 మాలలు జపించండి. ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాల లేదా తామర పూసల మాల, మీకు ఏది అందుబాటులో ఉంటే దానితోటి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 మాలలు జపించండి. ఆ మంత్రం ఏమిటి? ఓం శ్రీం హ్రీం నమః. ఓం శ్రీం హ్రీం నమః, ఇది మంత్రం. ఈ విధంగా 11 మాలలు జపం చేసిన తరువాత ఆ భూర్జపత్రాన్ని లేదా కాగితాన్ని రౌండ్గా చుట్టేసి దాన్ని ఒక తాయెత్తులో పెట్టుకుని ఆ తాయెత్తును మీ మెడలో ధరించండి లేదా కుడి జబ్బకి కట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది, ఆర్థికమైన ఇబ్బందులు తొలగిపోతాయి, సాంసారికమైన దుఃఖాలు తగ్గుముఖం పడతాయి. ఈ యంత్రం ఒక సంవత్సర కాలం పనిచేస్తుంది. ఇది మీరు తయారు చేసుకునేదే, ఒక సంవత్సర కాలం పనిచేస్తుంది. ఈ సంవత్సర కాలం తరువాత అప్పటి గ్రహస్థితులను బట్టి మంత్రం మారుతుందేమో కానీ యంత్రం మారదు. యంత్రం శాశ్వతం. సంవత్సర కాలం తరువాత మళ్ళీ మీరు ఇదే విధంగా యంత్రాన్ని తయారు చేసుకుని అప్పటి గ్రహస్థితులకి అనుగుణంగా చెప్పబోయే మంత్రాన్ని జపించి మళ్ళీ కట్టుకోవచ్చు. ఈ విధంగా మీకు ఉన్న ఆర్థికమైన ఇబ్బందులు తొలగించుకోవడానికి ఇది కూడా ఒక ఆకస్మిక ధనప్రాప్తి సాధన కిందే పరిగణించాలి. ఈ ప్రయత్నం మిథున రాశి వారందరూ చేస్తారని ఆశిస్తున్నాము. స్వస్తి.